మనం అది మాట్లాడాలి.
పూర్తిగా.
ఎందుకంటే ప్రస్తుతం అయితే స్టేట్మెంట్లు బాగానే ఉంది. ఈవెన్ మనకి ఇంతకుముందు వైసీపీ వచ్చినప్పుడు కూడా మొదట్లో మంత్రులు స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక రెండు నెల రెండు నెలల తర్వాత నుంచి వాళ్ళకి షాడో మంత్రులు ఏర్పడ్డారు.
హ్మ్.
అది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు వాళ్ళని మానిటర్ చేయడం బిగించేశారు.
కానీ ఈ స్థాయి ఇవ్వలేదనుకుంటున్నాను నేను. ఇంత వార్నింగ్‌లు, ఇంత ఆదేశాలు అధికారులకి ఇచ్చారా?
స్టార్టింగ్లో చక్కగా చెప్పారు కదా, అనిల్ కుమార్ యాదవ్ పోలవరం గురించి మాట్లాడినా కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని కానీ, సివిల్ సప్లైస్ అద్భుతంగా చేస్తామని కానీ ఇవన్నీ మొదట్లో చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చూస్తే ఒక రెండు నెలలు పోయేటప్పటికి ఆ తర్వాత ఏం లేదు, ఓన్లీ రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వడం బిగించేశారు.
మౌనం. హ్మ్.
తమ తమ విధి నిర్వహణలు అయితే ఏం చేయాలి. అయితే వీళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి తేడా ఏంటంటే వీళ్ళు ఇంకొక అడుగు ముందుకు వేసి తమ తమ విధులు బిగించేశారు.
అదే అంటున్నాను. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాదెళ్ల మనోహరు సివిల్ సప్లైస్ గోడౌన్స్కి వెళ్ళి తనిఖీలు చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
చేసి వాళ్ళతో మాట్లాడారు. అందులో తూకాలు కొన్ని దగ్గరుండి చూశారు.
హ్మ్.
చూసి కొలతలు తేడా వచ్చేటప్పటికి సప్లై ఆపేయమని చెప్పారు, మళ్ళీ ఫుల్ ప్లేజ్డ్గా చేయాలని చెప్పారు.
ఓకే. హుహు. హ్మ్.
అది మంచిది.
అవును.
అయితే ఆయనకు ఆ స్వేచ్ఛ కూడా ఉంది. ఎందుకని ఇక్కడ ఆయన ఎవరికి బానిస కాదు, లేదా తన మీద ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితి ఉండదు,
అవును. హ్మ్. అవును. అలాగని టీడీపీ మంత్రి కూడా కాదు.
టీడీపీ మంత్రి కూడా కాదు, కాబట్టి ఆ స్వేచ్ఛ ఉంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ తరపున ఉన్నటువంటి అనిత చాలా పర్ఫెక్ట్ అని చెప్పాలి. ఇప్పుడు ఫ్యూచర్లో ఎట్లుంటుందో తెలియదు, కానీ వనిత సుచరితాలతో పోల్చుకుంటే వెయ్యి రెట్లు బెటర్.
అవును. హ్మ్. అదే. అవును. చ చాలా బెటరనిపిస్తుంది. అవును.
ఎందుకు?
హ్మ్.